ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పుట్టినరోజు వేడుకలు బీదా రవిచంద్ర యూత్ ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు మరియు పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. నెల్లూరు జిల్లా కావలి ఓవర్ బ్రిడ్జ్ సెంటర్లో జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర పుట్టినరోజు వేడుకలు కావలి నియోజకవర్గం ఐటీడీపీ ఇన్ఛార్జ్ మైనంపాటి జగదీష్, తెలుగు యువత నాయకులు మైనంపాటి జయదీద్య ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి బీదా రవిచంద్రకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర నాయకులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, కావలి టీడీపీ ఉపాధ్యక్షులు మన్నం రవిచంద్ర, ఎస్ఎస్ఎల్ నాయకులు కాకి ప్రసాద్ మరియు కావలి పట్టణ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
Song mixed by Mahesh Media.
మన ఇసుకపల్లి ముద్దుబిడ్డ బీద రవిచంద్ర గారి పుట్టినరోజు సందర్భంగా బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద రవిచంద్ర గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. అందరూ ఇప్పుడు మా పెద్దలు మనోరాజచంద్ర గారు, మలిశెట్టి వెంకటేశ్వర గారు కేక్ కట్ చేస్తున్నారు. అందరూ మీ చేతులతో చప్పట్లు కొట్టాల్సి కోరుతున్నాం. బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద రవిచంద్ర గారి నాయకత్వం, కింద ఉన్న వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టాల్సిన కోరుచున్నా. బీద రవిచంద్ర గారి నాయకత్వం, బీద రవిచంద్ర గారి నాయకత్వం. వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీద రవిచంద్ర గారి నాయకత్వం. ఎక్కడో అల్లూరి పక్కన ఇసుకపల్లిలో చిన్న గ్రామంలో పుట్టిన బీసీల ఆరాధ్య ద్వయం మన బీద రవిచంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మన బ్రిడ్జి సెంటర్లో బీద రవిచంద్ర గారి అభిమానులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మన్నవ రవిచంద్ర గారి అభిమానులు, మలిశెట్టి గారి అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ వచ్చి ఘనంగా విజయం అందరూ తెలియపరిచినందుకు మీ అందరికీ బీద రవిచంద్ర గారి తరఫున వందనాలు తెలుపుతున్నా. ఇప్పుడు మన పెద్దలు, ఇప్పుడు మన ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు కాకి ప్రసాదరావు గారిని మాట్లాడుతున్నా కోరుతున్నాం. తమ్ముడు ఒక దిగండి అందరు.
ఉన్నామని ఈ రోజు ఇక్కడ ఈ స్థాయిలో పెట్టుకోవాల్సి వచ్చింది. వాళ్ళు మా పెద్దనాన్ని ఇక్కడ ఈ ప్రోగ్రాన్ని చేయించడానికి నాకు సహకరించిన మా పెద్దలు వాళ్ళని మా చిన్న ఆతిథ్యాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. లాస్ట్ లాస్ట్ మా ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మాజీ శాసనమండలి సభ్యులు సోదరుడు బీద రవిచంద్ర గారికి కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సోదరుడు వేదిత్య అలాగే జగదీష్ ఆధ్వర్యంలో ఇలాంటి గొప్పగా రవిచంద్ర గారి జన్మదిన వేడుకలు జరపడం చాలా సంతోషంగా ఉంది. ఈ తెలుగుదేశం పార్టీ తరఫున వాళ్ళని అభినందిస్తూ, బీద రవిచంద్ర గారు ఒక సామాన్య కుటుంబంలో జన్మించి అల్లూరు రాజకీయాల్లో ప్రవేశించి 1991 ప్రాంతంలో అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, అలాగే రాష్ట్ర పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీ కోసం ఎనలేని కృషి చేసిన ఆయనకి, అలాగే నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా దాదాపు 3 పర్యాయాలు పైచిలు పనిచేయడం జరిగింది. అలాగే శాసనమండలి సభ్యులుగా కూడా పనిచేశారు.
ఈనాడు మిత్రులు, రాజకీయ దురంధరులు, అపర చాణక్యులు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు శాసన మండలి మాజీ శాసనమండలి సభ్యులు శ్రీ బీదా రవిచంద్ర గారికి ఈనాడు ఇక్కడ మన మైనంపాటి జగదీష్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ బీదా రవిచంద్ర గారి పుట్టినరోజు వేడుకను మనందరం కలిసి మీ అందరి సమక్షంలో, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమక్షంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. రవిచంద్ర గారు ఆయురారోగ్యాలతో రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో రాబోయే 2024లో ఈ రాష్ట్ర మంత్రిగా సోదరుడు మలిశెట్టి వెంకటేశ్వరులు అదేవిధంగా చంద్రశేఖర్ చెప్పినట్టుగా నెక్స్ట్ ఆయన జన్మదిన వేడుకలు ఒక మంచి హోదాలో ఇదే స్పాట్ లో ఇదే జగదీష్ ఆధ్వర్యంలో తిరిగి చేస్తామని, నేను మలిశెట్టి అదే ఇక్కడ ఉన్న పెద్దలను ముందుండి మీ అందరికీ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని నేను వారు తెలియజేస్తున్నాను.
బీదా రవిచంద్రన్న గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారి అభిమానులు ఇక్కడికి ఇంత ఇదిగా వచ్చినందుకు వారందరికీ నా కృతజ్ఞతలు. ఇక్కడున్న మలిశెట్టి అన్న అభిమానులకి, రవిచంద్రన్న అభిమానులకి, ప్రసాద్ అన్న అభిమానులకి, ఇక్కడ ఉంటున్న పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ఈ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పుట్టినరోజు చిన్న స్థాయి నుండి పెద్ద స్థాయికి అన్నని ఎదిగించినందుకు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఇక్కడికి మీ అందరూ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజు ఇంకా మరెన్నో మరెన్నో జరుపుకోవాలని, రాబోయే రోజుల్లో రవిచంద్రన్ ఇంకా మంచిగా ఎదగాలని, ఇంకా దేవుని ఆశీర్వాదాలు గొప్పగా ఇంకా ఎదగాలని, మంచి మనసున్న నాయకుడు ఆయన. మనము రాబోయే రోజుల్లో మంచి అభిమానంతో ప్రేమించే వ్యక్తిత్వం ఉన్న మంచి చిన్నవారి నుంచి పెద్దవారి దాకా కూడా చిరునవ్వుతో పలకరించి ఎంతో అభిమానిస్తాడు రవిచంద్రన్న గారు. ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నతమైన పదవుల్లో ఇంకా ఆయన మనం చూస్తాము, ఖచ్చితంగా చూస్తాము. రాబోయే రోజుల్లో మనందరూ నేర్చుకోవాల్సిన బాధ్యత కుటుంబ సభ్యులుగా మనందరి మీద ఉంది. మీరందరూ ఈసారి మంచి మెజారిటీతో మన తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత, భారం అంతా మన మీద ఉంది. రాబోయే పేదరికాన్ని ఇంకా తొలగించుకొని ప్రజలు మంచి అభిమానాన్ని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీకందరికీ నా ధన్యవాదాలు.
వింజమూరు మండల ప్రజలకు మరియు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. గొంగటి రఘునాథరెడ్డి, టీడీపీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దంతలూరి వెంకటేశ్వరరావు, ఉదయగిరి మార్కెటింగ్ కమిటీ మాజీ చైర్మన్, మండల టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్, రావిపాడు గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. దిండి మహేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, చాకలికొండ గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Pamulapati Malyadri, Telugu Desam party cluster incharge, Chandrapadiya గ్రామం, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.
మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత.